చిత్తూరు జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యేలు పూర్తిగా సైలెంట్ అయిపోయారని ఒక చర్చ జరుగుతోంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మామిడి రైతు సమస్య పరిష్కరించమని చిత్తూరు జిల్లాకు వెళ్లారు. ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రైతుల విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను ఎండగట్టారు, ప్రశ్నించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు విపరీతమైనటువంటి స్పందన వచ్చింది. ప్రభుత్వం ఎన్ని విధాలుగా అడ్డుకోవాలని ప్రయత్నించినా కూడా సాధ్యం కాలేదు. ఆ సందర్భంలో వైఎస్ఆర్సీపీని విమర్శించడంలో, ఎదుర్కోవడంలో చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేలు తగినంత చొరవ చూపలేదని తెలుగుదేశం పార్టీనే భావిస్తోంది. మరోవైపు ఇటీవల కల్తీ మద్యం వ్యవహారంలో పట్టుబడ్డం, నకిలీ మద్యం వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ పాత్ర ఉందని పోలీసులే చెప్పినటువంటి సందర్భంలో స్థానిక ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ ఆరోపణలను ఖండించడానికి ఏమాత్రం కూడా ముందుకు రావడం లేదని, తమకేమి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని ఒక చర్చ జరుగుతోంది. నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు వారి పనులే పూర్తిగా జరగడం లేదు. నియోజకవర్గ ఎమ్మెల్యేలు చెప్పిన మాట అధికారులు వినడం లేదు. అలాంటి అధికారులను తీసుకొచ్చి అధిష్టానం జిల్లాలో కూర్చోబెట్టింది. అధికారులకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఎమ్మెల్యేలకు ఇవ్వడం లేదు. అందుకే ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ అధిష్టానం పైన గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే తమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలు తప్పితే మిగిలిన సమస్యలను పట్టించుకోవడం లేదు, తమకేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారని ఒక చర్చ జరుగుతోంది. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానంపై ఉన్నటువంటి అసహనం, అసంతృప్తితోనే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఈ విధంగా వ్యవహరించడానికి కారణం అన్నది ఇంకొక చర్చ. వైఎస్ఆర్సీపీ అనేక అంశాలపైన తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై దాడి చేస్తోంది, విమర్శలు చేస్తోంది. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడడం లేదు, స్పందించడం లేదు. ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా అనుకున్న స్థాయిలో తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీపై స్పందించడం లేదని, విమర్శించడం లేదని తెలుగుదేశం పార్టీలోనే చర్చ జరుగుతుంది. దీనంతటికీ కారణం అధిష్టానం నుంచి తమకు సరైన భరోసా లేదు, పనులు జరగడం లేదు, తాము చెప్పినటువంటి మాట అధికారులు వినడం లేదు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గెలిచి ఉపయోగం ఏమి అన్న ఒక ఆలోచన, ఆవేదన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల్లో చిత్తూరు జిల్లాలో ఉన్నట్టు తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, వీరంతా కూడా నిత్యం ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూనే ఉన్నారు, ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూనే ఉన్నారు, ప్రభుత్వం పైన ఒంటి కాలితో విమర్శలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులపై తగినంత విమర్శలు చేయలేకపోతున్నారు, ప్రత్యారోపణలు చేయలేకపోతున్నారు, వైఎస్ఆర్సీపీని ఎదుర్కోలేకపోతున్నారు. చిత్తూరు జిల్లాలో అన్ని సీట్లు గెలిచి కూడా గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని ఎదుర్కోలేకపోతున్నారు అన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. దీనంతటికీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం వ్యవహారమే కారణం అన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఇంకో చర్చ. ఎందుకంటే లిక్కర్ కేసులో వైఎస్ఆర్సీపీని విమర్శించారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్టు చేశారు.
అనేక మందిని ఇరికించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కల్తీ మద్యం, నకిలీ మద్యం వ్యవహారంలో పట్టుబడ్డంతో ఏమని సమర్థించుకుంటాము కల్తీ మద్యం వ్యవహారాన్ని, నకిలీ మద్యం వ్యవహారాన్ని? స్పష్టంగా అక్కడ పోలీసులే చెబుతున్నారు తంబలపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి పాత్ర ఉందని. అలాంటప్పుడు ఏ విధంగా ప్రభుత్వాన్ని, పార్టీని వెనకేసుకురావడం, ఏ విధంగా సమర్థించుకోవడం అన్న ఒక వాదన కూడా ఎమ్మెల్యేలో ఉన్నట్టు తెలుస్తోంది. ఒకవైపు పార్టీ నుంచి భరోసా లేదు, అధికారులు మాట వినడం లేదు, మరోవైపు తప్పు మీద తప్పులు తెలుగుదేశం పార్టీ చేసుకుంటూ వెళ్తుంది. అలాంటి తప్పులను సమర్థించి తాము మరింత ఇబ్బందులు ఎదుర్కోవడం ఎందుకు, సైలెంట్ గా ఉండడమే బెటర్ అని ఆ నాయకులు భావిస్తున్నారు, ఆ ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. అందుకే వైఎస్ఆర్సీపీని ఎదుర్కోవడానికి ఇష్టపడడం లేదు, వైఎస్ఆర్సీపీపై విమర్శలు చేయడానికి ముందుకు రావడం లేదన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.